హాయ్ స్పిరిచువల్ సీకర్స్, ఈరోజు మనం అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయం కూడా పాతది. మీరు బయట గోపురం చూస్తే అర్ధనారీశ్వరుడు, కాలభైరవుడు, శనీశ్వరుడు, ధ్యానశంకరుడు, కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ, కాశీ విశాలాక్షమ్మ, మొత్తం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అంటే ఆయన ఫ్యామిలీ మొత్తం ఉన్నారు చూడండి. నందీశ్వరుడు బయట ఉన్నారు చూసారండి, భృంగీశ్వరుడు. యాక్చువల్గా మీకు చాలా దగ్గర నందీశ్వరుడు ఒకడు ఉంటాడు, నంది భృంగి ఇద్దరు ఆయన ద్వారపాలకులు. ఇక్కడ చూడండి, మీకు నంది భృంగి ఇద్దరు ఉన్నారు. వీళ్ళు కట్టడం కూడా ఇది యూనిక్గా కట్టారు టెంపుల్. చూడండి పైన మీకు kasiviswanatha స్వామి దేవస్థానం నిర్మాణం కందుకూరి వెంకటరామయ్య గారు, ఆయన గురించి ఇచ్చినారు. టెంపుల్ లోపలికి వెళ్దాం. మీరు ద్వారం చూస్తేనే ఇక్కడ చూడండి, హైట్ చూడండి, ఆల్మోస్ట్ ఆల్ 20 ఫీట్ ఉంది. ఈ టెంపుల్ ఖచ్చితంగా ఓల్డ్ అని మనకి దీన్ని చూసి నిదర్శనం చూసి తెలిసిపోతుంది. కట్టడం చూడండి, ఇదంతా ధ్వజస్తంభం. హనుమయ్య ఉన్నాడు ఇక్కడే, ఆంజనేయ స్వామిని ఒకసారి దర్శనం చేసుకోండి. ఈ టెంపుల్లో మాత అన్నపూర్ణేశ్వరితో పాటు శివయ్య ఉన్నాడనమాట. ఇక్కడ ఇంకా నా నందిని చూడగానే ఇది కొత్తగా కట్టిన నంది అని నేను డౌట్ వచ్చి ఆ అమ్మాయిని అడిగాను. కాదు, ఇది పాత నంది అని చెప్పేసి అని అనమాట. ఇది పాత నంది అనడానికి ఈ నందిలో ఇంకొక విశిష్టత ఉంది. మీకు లోపల శివయ్యని అన్నపూర్ణ మాతను చూపించిన తర్వాత మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటి విశిష్టత అని. ఎంట్రన్స్ kasiviswanatha శివయ్య ఎంత బ్యూటిఫుల్గా అలంకరణ జరిగింది చూడండి. అభిషేకం జరిగింది శివయ్యకు, ఎంత అందంగా ఉన్నాడు చూడండి. 500 years old temple అంటండి ఇది. శివలింగం కూడా పాతది. ఇక్కడ మీరు చూస్తే మాతా అన్నపూర్ణేశ్వరి. ఓకే, బ్యాక్ సైడ్ ఇక్కడ చూడండి అమ్మవారు. నెక్స్ట్ మీకు ఇక్కడ దక్షిణామూర్తి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాడు, ఆయన వాహనంతో పాటు ఉన్నాడు చూడండి దక్షిణామూర్తిని. విఘ్నేశ్వరుడు కుటుంబ సమేతంగా శివయ్య. ఇక్కడ టెంపుల్ నందీశ్వరుడు ఒక విశిష్టత ఉంది అని చెప్పి అన్నాను కదా. ఇక్కడ చూడండి, ఈ తడి చూస్తున్నారు కదా. ఇక్కడ వీళ్ళు చెప్పినది ఏమంటే ఇది ఒక నంది యొక్క స్వెట్, అంటే నంది యొక్క చెమట వస్తుంటుంది అని చెప్పేసి అన్నారు. ఇది ఇక్కడంతా డ్రై ఉంది కంప్లీట్గా, ఎక్కడ తడి లేదు. ఇక్కడ మాత్రం ఎండాకాలం ఏ కాలంలో అయినా సరే కొంత నీరు ఉంటుందంట. ఇది నందీశ్వరుడి స్వెట్ అని చెప్పేసి, నందీశ్వరుడు చెమట వస్తుంటుందని చెప్పేసి అంటున్నారు. చూడండి అసలు విగ్రహం ఎంత బ్యూటిఫుల్గా ఉంది. నేను కొత్తదా అని అడిగాను, కాదు పాతదే అని చెప్పారు. ఈ నందీశ్వరుడికి ఒక విశిష్టత ఇది. ఓకే, మీకు పై టెంపుల్, ఈ టెంపుల్ రిలేటెడ్గా ఇంకొకటి కూడా ఉంది. ఇక్కడ భద్రకాళి సమేతంగా వీరభద్ర స్వామి కూడా ఉన్నారు. అది కూడా ఈ టెంపుల్కి రిలేటెడ్ అంట. ఒకసారి నేను మీకు పైనుంచి మొత్తం గోపురం అన్ని దర్శనం చేపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, మీ మండపము అంతా కూడా పాతదే.
ఈ టెంపుల్ వచ్చేసి మేడ్చల్లో ఉంది. మీరు జస్ట్ గూగుల్ కొడితే వచ్చేస్తుంది అడ్రస్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్. ఇక్కడ మీకు ఇక్కడ పైకి వెళ్ళే ఇంకా ఒక టెంపులా శివయ్య టెంపుల్, ఇక్కడ ఉండేది భద్రకాళి సమేత వీరభద్రస్వామి టెంపుల్, ఇక్కడ వెనకాతలు ఉండేది టెంపుల్. చూడండి రామయ్య టెంపుల్ ఉంది. బ్యూటిఫుల్ అసలు వ్యూ కూడా. మీకు ఒక కంటిన్యూషన్గా భద్రకాళి సమేత వీరభద్రస్వామి టెంపుల్ కూడా చూపిస్తాను, రండి ఫాలో కండి. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానము. ఎందుకంటే ఎక్కడన్నా సరే వీరభద్రస్వామితో భద్రకాళి ఉందంటే కంపల్సరీ క్షేత్రపాలకుడు ఆ ఏరియాకు చాలా పవర్ ఉంటుంది. డోర్ వేసింది. యాజ్ యూజువల్ నాకు కొంత ఆ టైంలో వచ్చాను, వేరే టెంపుల్ కోసం వస్తే ఈ టెంపుల్ వచ్చింది. చూడండి కొంతవరకు మీకు కనిపించినంత వరకు చూడండి. వీలైతే నేను ఫోటో తీయడానికి ట్రై చేస్తాను. మీరు ఇప్పుడు చూస్తుంది వీరభద్రస్వామి, నందీశ్వరుడు, ఆయన వీరభద్రస్వామి ఎదురు ఉండేది శివయ్య ఉన్నాడు. ఇటు పక్క చూడండి భద్రకాళి అమ్మవారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు, నా ఫేవరెట్. మీకు ఆల్రెడీ చెప్పున్నాను, వీళ్ళిద్దరు కలిసి వెలిసారని అంటే ఖచ్చితంగా క్షేత్రపాలకులే ఉంటారు. అంటే నాకు తెలియదు ఈ టెంపుల్ విశేషత, ఎందుకంటే ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ వీరభద్రస్వామి సమేత భద్రకాళి అమ్మవారు ఉన్నారు, పక్కన విఘ్నేశ్వరుడు కూడా ఉన్నారు చూడండి. I try to take picture, అదే పాసిబుల్ నేను పిక్చర్ తీయడానికి ట్రై చేస్తాను. అమ్మవారు అయితే చాలా బాగున్నారండి, కంపల్సరీగా విజిట్ చేయండి టెంపుల్ని. ఇక్కడ చూడండి, రైట్. భద్రకాళి సమేత వీరభద్రస్వామి చూశారు కదా, ఇది శ్రీ శ్రీ పోతులూరి వీరభద్రస్వామి దేవాలయము. ఇది కూడా క్లోజే ఉంది, బట్ ఇక్కడ వచ్చినందుకు మీకు డిసప్పాయింట్ కాకుండా కొంతవరకు చూపిద్దామని. ఎందుకంటే నేను యూజువల్గా ఆ టైమ్స్లో ఎందుకు వస్తానంటే సో that rush ఉండదు, కవర్ చేయొచ్చు అని. ఇక్కడ చూడండి క్లియర్గా కనపడుతుంది, కొంతవరకు మీరు చూడొచ్చు. Try to zoom it. Pothuluri Veerendra Swamy అతని భార్య సమేతంగా చాలా బాగుంది. ఇదే టెంపుల్ అండి, ఈ టెంపుల్కి అటాచ్డ్. మనం ఇప్పుడు అన్నపూర్ణ సమేత kasiviswanatha స్వామి టెంపుల్లో ఉన్నాము. చూడండి శివయ్య, ఈ విగ్రహం 500 సంవత్సరాల పాతది. మీకు డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తున్నాను. చూడండి శివయ్యకి విశేషంగా పూజ జరిగింది. ఇక్కడ మాతా అన్నపూర్ణేశ్వరి దర్శనం చేసుకోండి. తర్వాత ఇక్కడ వచ్చేసేసి అన్నపూర్ణేశ్వరి మాత సమేతంగా ఇక్కడ దక్షిణామూర్తి.
దక్షిణామూర్తిని దర్శనం చేసుకున్నారు కదా. ఇక్కడ మీరు చూస్తే విఘ్నేశ్వరుడు మొత్తం ఫ్యామిలీతో పాటు మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇది 500 సంవత్సరాల పాత టెంపుల్. కంపల్సరీగా మీరు వచ్చి దర్శనం చేసుకోండి. ఇది మేడ్చల్లో ఉంది. నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాను, లొకేషన్ పెడతాను, ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఇది 500 years old temple.